న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమం సత్ఫలితాలిచ్చినట్లు తెలుస్తుంది. anaparthi ticket తమదే అని నల్లమిల్లి అభిమానులు చెబుతున్నారు. దీంతో తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో నల్లమిల్లి అభిమానులు, తెలుగు తమ్ముళ్లు సంబరాలు చేసుకుంటున్నారు. anaparthi నుంచి టీడీపీనే 100% పోటీ చేస్తుందని బీజేపీకి మరోచోట ప్రపోజల్స్ పెట్టినట్టు తెలుస్తుంది. కార్యకర్తలు సమన్వయం పాటించాలని, ఎవరికీ సవాళ్లు విసిరొద్దని సూచించారు. కార్యకర్తల వల్లే విజయం సాధించామని, ఇదే స్ఫూర్తితో ఎన్నికలు పూర్తయ్యే వరకు పోరాడాలన్నారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
పరిణామాలన్నీ చెప్పడమే కాకుండా ఇక్కడ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు anaparthi కావాలని పట్టుబడుతున్నారు, బీజేపీ వాళ్ళు మనకు anaparthi వద్దు అని చెప్తున్నారు. రెండు ఒకటే. వారికి కావాల్సింది కూడా చంద్రబాబు నాయుడు గారు ఆల్టర్నేటివ్ కూడా వాళ్ళకి ప్రపోజ్ చేసేసారు. అది క్లారిఫై చేయాలనుకుంటే నరసాపురం దగ్గర కొంత ఇబ్బంది రావడం వల్ల ఆ ప్రతిపాదన పక్కెళ్ళింది, లేకపోతే నిన్న క్లియర్ అవ్వాలి. ఇవాళ ఈయన దాన్ని పక్కన పెట్టుకొని దీనికి వేరే ప్రతిపాదన ఇచ్చేసి దీన్ని ఆమోదించేయమని బీజేపీ వాళ్ళు చెప్పేశారు. వాళ్ళు ఆమోదించేసిన వెంటనే ఇది అధికారికంగా ప్రకటన వస్తుంది. అంతవరకు మన కార్యకర్తలు సంయమనం పాటించాలి. 100% నిన్న ఏదైతే చెప్పినట్టుగా మనం సైకిల్ పైనే పోటీ చేస్తాం, అందులో ఎటువంటి అనుమానం లేదు.